ఇక నాకు వదిలేయమ్మా, నేను చూసుకుంటాను.
తనెవరినో పెళ్లి చేసుకున్న విషయం నాకు ఈ రోజు వరకు చెప్పలేదు. అయినా మరొకరితో పెళ్లి జరిగాక నా గురించి ఆలోచించడం ఎందుకు? నా చుట్టూ తిరగడం ఎందుకు?
పెళ్లి మండపం, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన బంధుమిత్రులు ఊర్మిళ మెడలో తాలిపడే క్షణం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. పెళ్లి కొడుకు ఎలా ఉంటాడా అని అందరిలోని ఆతృత. అలా ఉంటాడు ఇలా ఉంటాడు అనే అందరిలో ఊహలు. పెళ్లికొడుకు వచ్చే క్షణం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. పెళ్లికొడుకు పీటల మీద కూర్చునే టైం వచ్చింది. పూజారి గారు పెళ్లికొడుకుని పీటల మీదకి తీసుకురమ్మన్నారు. పెళ్లికొడుకు ఎవరని అడిగావుగా, చూడు,
ముహూర్తం దాటిపోతుందని ఇప్పటివరకు నన్ను కంగారు పెట్టి పెళ్లి కొడుకొచ్చాక అది ఇది అంటారేంటి?
అదిగో తనే.
మంత్రాలు చదవండి పంతులు గారు.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ.
నీ ఫోటోనే పెళ్లి కొడుకుని చేసి పీటల మీద కూర్చోబెట్టింది. వేదమంత్రాల మధ్య పిచ్చిదానిలా తన మెడలో తనే తాళి కట్టుకుంది. అది సత్య, నా చెల్లెలికి నీ మీదున్న ప్రేమ. పురాణాల్లో ఇతిహాసాల్లో ఏ ఆడది చెయ్యని పని నా చెల్లెలు చేసింది. అది నీకోసం.
ఊర్మిళ ఎక్కడుంది ఇప్పుడు?
ఊర్మిళ, నీ మనసులో నా మీద ఇంత ప్రేముందా? ఇష్టం కోసం, ఇష్టపడిన వ్యక్తి కోసం ప్రాణాలు తీసుకునే వాళ్ళని చూశాను, నిరాహార దీక్షలు చేసేవాళ్ళని చూశాను, గొడవలు చేసేవాళ్ళని చూశాను. కానీ ఇష్టపడిన వ్యక్తి ఫోటో పక్కన పెట్టుకుని తన మెడలో తనే తాళి కట్టుకున్న వ్యక్తిని నిన్నే చూశాను. ఇన్ని రోజులు నాకు నువ్వు చేసిన తప్పులే కనిపించాయి. కాని ఈరోజు ఆ తప్పుల్లో నా మీద నీకున్న ఇష్టం కనిపిస్తోంది. నిన్ను, నీ ప్రేమని అర్థం చేసుకోకుండా నిన్ను చెడ్డదాన్ని చేసింది నేను. హద్దులు లేని నీ ప్రేమని అర్థం చేసుకోలేక నేను అవసరం లేదు అంటున్న savitri ప్రేమ కోసం తప్పించి తప్పు చేసింది నేను. ఎలా ఎలా ఊర్మిళ ఇంత ప్రేమ నీలో దాచుకున్నావు? ఇంత జరిగినా ఎందుకు నాతో ఒక్క మాట చెప్పలేదు?
ప్రేమ అనేది అడిగి తీసుకోకూడదు, ఇష్టంగా ఇవ్వాలి. అందుకే నా ప్రేమని మీతో చెప్పలేకపోయాను. చెప్పడం చేతకాకనే పిచ్చి పిచ్చి పనులన్నీ చేశాను. మీకు ఇంకా దూరం అయ్యాను.
ఆలస్యంగా అయినా నువ్వేంటో, నా మీద నీకున్న ప్రేమేంటో మీ అన్నయ్య అర్థమయ్యేలా చేశాడు.
ఏ ఆడదు ఊర్మిళ నీలో ఫోటోని పెళ్లి కొడుకు అనుకుని తన మెడలో తానే తాళి కట్టుకుంటుంది. అందని ప్రేమ వెంటపడి ఇంతకాలం నీ ప్రేమకి దూరమయ్యాను. నా వలన జరిగిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను. అదే మంటపంలో, అదే బంధువుల ముందు పీటల మీద నా ఫోటో కాదు, నేను కూర్చుంటాను. నీ చేతులతో కట్టుకున్న ఆ తాళి స్థానంలో నా చేతులతో తాళి కడతాను. నిన్ను నాదాన్ని చేసుకుంటాను.
ఏవండి?
అవును ఊర్మిళ, నా వలన నువ్వు పడిన అవమానాల్ని బాధల్ని అన్నీ మర్చిపో. ఈ క్షణం నుంచి నువ్వు నాదానివి.
జాగ్రత్తగా చూసి మంచి ముహూర్తం పెట్టండి.
తప్పకుండా బాబు, అందుకేగా పంచాంగాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఒక్కసారి ముడిపడిందంటే వంద సంవత్సరాలు ఆ జంట అలాగే ఉండిపోవాలి. అయ్యా, వచ్చే శుక్రవారం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది. తమరు సరే అంటే ఎల్లుండి చాలా మంచి రోజు. అబ్బాయి తరపు వాళ్ళని కూడా పిలిస్తే తాంబూలాలు మార్చుకోవచ్చు.
అలాగే పంతులు గారు, మంచి ముహూర్తం అంటున్నారుగా, అలాగే కానివ్వండి.
మంచిది, శుభం భూయాత్.
ఊర్మిళ, పంతులు గారికి నీ చేత డబ్బులేమ్మా.
ఆగండి.
మంచి ముహూర్తం చూశారు. పంతులుగారికి ఆకు ఒక్కలో పెట్టి పద్ధతిగా ఇచ్చి ఆశీర్వాదం తీసుకో.
చూసావమ్మా, అందుకే పద్ధతులు తెలిసిన వాళ్ళు ఉండాలి.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. వస్తాను బాబు.
అరే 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 సత్య, నీకు సంతోషమేగా?
ఊర్మిళ సంతోషంగా ఉందంటే నేను సంతోషంగా ఉన్నట్టే.
తనెందుకు సంతోషంగా ఉండదు? నీతో పెళ్లి కోసం మా ఊర్మిళ ఎన్ని కష్టాలు పడిందో.
జరిగిపోయిందని గురించి ఎందుకే ఆమెని, జరగాల్సింది చూద్దాం.
తప్పకుండా అండి. నా ఆడపడుచు పెళ్లి మామూలుగా చేస్తానా? చూస్తారుగా.
సత్య, పెళ్లి గురించి ఏర్పాట్ల గురించి అస్సలు నువ్వు ఆలోచించొద్దు. అన్నీ దగ్గరుండి మేమే చూసుకుంటాం.
అలాగే.
పెళ్లి ఏర్పాట్లు మనం చూసుకుంటాం, బాగానే ఉంది. తాంబూలాలు మార్చుకోవాలి అంటే సత్య తరపున వాళ్ళు కూడా రావాలిగా.
మనం తప్ప ఆయనకి ఎవరున్నారు వదినా?
ఉన్నారు. నా తరఫున తాంబూలాలు తీసుకోవడానికి నా తల్లిదండ్రులను తీసుకొని నేను వస్తాను. ఉంటాను.
తల్లిదండ్రులా?
బాబు, ఏంటి ఇక్కడే ఆగిపోయావు? రండి రండి బాబు. ఏయ్, నువ్వేంటే అల్లుడి గారిని అలా బయటే నిలబెట్టి చోద్యం చూస్తున్నావు? రండి బాబు, రండి. రా బాబు, రా బాబు, కూర్చో బాబు. జానకి, వెళ్ళి కాఫీ తీసుకురాపో.
అలాగేనండి.
ఇప్పుడేం వద్దండి.
ఏం బాబు, అది నిన్ను కాదని దూరంగా వెళ్ళిపోయిందని మమ్మల్ని దూరం చేస్తున్నావా? అండి అంటూ పరాయి వాళ్ళని చేస్తున్నావు.
మీరెలా పరాయి వాళ్ళవుతారు?
అది నీకు దూరమై నిన్ను మాకు దూరం చేసింది కదా బాబు.
దూరం అనుకుంటే ఇంత దూరం వచ్చేవాణ్ణి కాదు.
పోన్లే బాబు, కడుపును పుట్టింది కాదు అనుకున్నా నువ్వు కావాలి అనుకున్నా సంతోషం. వెళ్ళి స్నానం చేయి బాబు, భోంచేద్దువు గాని.
మావయ్య, ముందుగా మీకు విషయం చెప్పాలి. అది విన్న తర్వాత కూడా నన్ను మీవాడు అనుకుంటే అలాగే భోంచేస్తాను. నా జీవితంలో నీకెవరున్నారా అంటే నాకు నా వాళ్ళున్నారు అని చెప్పుకుంది మిమ్మల్ని. అందుకే మీకు ఈ విషయం చెప్పాలని వచ్చాను. నేను ఎంతో ప్రేమించిన savitri నన్ను కాదనుకుని వెళ్ళిపోయింది. సావిత్రికి తప్ప మరొకరికి నా మనసులో స్థానం లేదు అనుకున్నాను. ఆ స్థానం నాకు అవసరం లేదు అని వెళ్ళిపోయాక ఇంకా ఇలా ఒంటరిగా బతికేద్దాం అనుకున్నాను. కానీ నన్ను ఎంతగానో ప్రేమిస్తూ నాకోసమే బతుకుతున్న ఒక మనిషి కనిపించింది. మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించేవాళ్లు దొరకటం అదృష్టం అంటారు కదా. నిజంగా ఆ అదృష్టానికి ఇంతకాలం దూరం అయ్యానా అనిపించింది.
ఎవరి గురించి చెప్తున్నావు బాబు?
ఊర్మిళ.
మీ జీవితం ఇలా కావడానికి కారణమే అది కదా బాబు.
అందరం తను చేసిన తప్పుల్నే చూశాం. ఆ తప్పులు చేయడానికి కారణాన్ని చూడలేకపోయాం. ఆ కారణం నేను. ఊర్మిళ తను చేసిన తప్పుల్ని తెలుసుకుంది. savitri నేను సంతోషంగా ఉంటే చాలు అనుకుంది. నన్ను సావిత్రిని కలపాలని ఎంతో ప్రయత్నించింది. చెడు మంచిగా మారింది. కాని మంచి చెడుదారులు వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. నాకు దూరంగా వెళ్ళినా savitri సంతోషంగా ఉంది. తన గురించి నేనెందుకు బాధపడాలి? తన గురించే ఆలోచిస్తూ నా జీవితాన్ని నేనెందుకు పాడు చేసుకోవాలి? అందుకే అందుకే నేను ఊర్మిళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
కన్న పాపానికి తల్లిదండ్రులైన మమ్మల్ని బాధపెట్టింది, కట్టుకున్న మిమ్మల్ని బాధపెట్టింది. నా కూతురు తప్పు చేస్తే శిక్ష నువ్వెందుకు అనుభవించాలి? చేసుకో, సంతోషంగా ఈ పెళ్లి చేసుకో.
ఈ మాట మీరు మనస్ఫూర్తిగానే అంటున్నారా?
మనస్ఫూర్తిగా చెప్తున్నాను బాబు. అల్లుడు మంచివాడైతే కూతురు చనిపోయినా మరో కూతురునిచ్చి పెళ్లి చేస్తారు. నాకు ఆ అదృష్టం లేదు. ఉన్నది ఒక్కతే, అది చచ్చింది.
పర్వాలేదు, ఆ ఊర్మిళే మా కూతురు అనుకుంటాం. దగ్గరుండి మీ పెళ్లి మేం చేస్తాం.
నాకు కావాల్సింది అదే. నాకు అత్తామామ అయినా అమ్మా నాన్న అయినా మీరే. తాంబూలాలు మార్చుకోవడానికి నాకెవరున్నారు అంటే మీరున్నారని వచ్చాను.
తప్పకుండా బాబు. అత్తయ్య మామయ్య స్థానంలో ఉండి నీ జీవితానికి ఏం చేయలేకపోయాం. అమ్మా నాన్న స్థానంలో నిలబడైనా నీకు కొత్త జీవితాన్నిస్తాం. దగ్గరుండి నీ పెళ్లి మేమే జరిపిస్తాం. జానకి, ఇంత మంచి వార్త చెప్తే ఇంకా అలా చూస్తూ నిలబడతావే? పోయి చక్కెర తీసుకురాపో, అబ్బాయి నోరు తీపి చేద్దాం. ఏయ్, ఏంటి అలా చూస్తావు? వెళ్ళు వెళ్ళు. ఇంకొంచెం పెట్టవే. ఇక నీకు ఏ కష్టాలు ఉండవు. నీకు పట్టిన దరిద్రం దానంతట అదే వెళ్ళిపోయింది. ఇక నీకంతా మంచే జరుగుతుంది. మీ పెళ్లి దగ్గరుండి మేం జరిపిస్తాం.
మన బిడ్డ మెడలో మనమే తాళి తెంచడం అవుతుందయ్యా.
ఎవరే బిడ్డ? అది చచ్చింది. కర్మకాండలు కూడా అయిపోయాయి.
కాస్త కన్న తండ్రిలా మాట్లాడండి, కసాయి వాళ్లా కాదు.